ఓం నమః శివాయ. స్త్రీలకి పుట్టుమచ్చల ఫలితాలు. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి ఫస్ట్. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మీరు లైక్ చేయడం వల్ల ఎన్నో వీడియోలు చేయడానికి మాకు కూడా ఇష్టంగా అనిపిస్తుంది. స్త్రీలకి పుట్టుమచ్చల శుభాశుభ ఫలితాలు. స్త్రీలకి నుదిటి కుడి భాగాన పుట్టుమచ్చలుంటే సంపాదన కలిగి విశేష సుఖశాంతులను అనుభవిస్తారు. నుదుటిన ఎడమవైపు పుట్టుమచ్చలుంటే సాధారణ జీవితం ఉంటుంది. ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉన్న వారికి శుభ ఫలితాలు ఇస్తాయి. కాళ్ళయందు మెడయందు పుట్టుమచ్చలుంటే పతిభక్తి కలిగి ఉండును, అయినా దరిద్రంతో బాధపడును. కుడి కణిత మీద పుట్టుమచ్చ ఉంటే భర్త అడుగు జాడల్లో నడుస్తారు. ఎడమ కణిత మీద ఉంటే మంచి నడవడికను ప్రవర్తనను కలిగి ఉంటారు. చేతుల మీద నుదుటి మీద ఎర్రని పుట్టిమచ్చలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి. భుజాలకు పైన భాగంలో పుట్టుమచ్చలు ఉంటే చిన్న వయసులోనే సంతానం పొందుతారు. నాలుక మీద పుట్టుమచ్చలు ఉంటే మగ ప్రవర్తన కలవారై ఉంటారు. ఎడమ చెక్కిలి మీద పుట్టుమచ్చ ఉంటే ఎప్పుడు చేతి నిండా డబ్బు కలిగి ఉంటారు, భోగాలను అనుభవిస్తారు. ఎడమ కంటిలోప భాగంలో పుట్టుమచ్చలు ఉంటే ఒడిదొడుకులు లేని జీవితాన్ని గడుపుతారు. నెత్తిపైన పుట్టుమచ్చలు ఉంటే అశుభ ఫలితాలు ఇచ్చును. తలకు మాడకు ముందు భాగంలో పుట్టుమచ్చలుంటే దీర్ఘాయుషు కలిగి ఉంటారు. పై పెదవి పైన పుట్టుమచ్చ ఉంటే కుటుంబ మేలు కోరుకునే వారై వాక్చాతుర్యం కలిగి ఉంటారు. క్రింద పెదవి మీద పుట్టుమచ్చ ఉంటే భోజన ప్రియత్వం కలవారై ఉంటారు. నాలుక మీద ఉంటే సంగీత ప్రావీణ్యం కలవారై ఉంటారు. నాలుక క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే ధనధాన్యాదులు పొందుతారు. చెవులకి వెనక వైపు భాగంలో తొడల మీద పుట్టుమచ్చలుంటే చమత్కారం కలవారై ఇతరులను ఆకర్షిస్తారు. ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చలుంటే ధనవంతులవుతారు. గడ్డం పై పెదవి మడిమలలో ఎర్రని పుట్టుమచ్చలుంటే శ్రీమంతులవుతారు, పుత్ర సంతానం కలవారవుతారు. మోచేతి మీద పుట్టుమచ్చలు ఉంటే ధైర్యం కలిగి ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంటే బంధు కలహాలు అవుతాయి. ఎడమ భుజంపై పుట్టుమచ్చలుంటే చేతి నిండా ధనం ఉంటుంది, అధిక సంతానం కలవారవుతారు. అరచేతి మీద పుట్టుమచ్చలుంటే అనేక విద్యల ప్రావీణ్యం నైపుణ్యం కలిగి కీర్తి ప్రతిష్టలుండును.
పొట్ట మీద పుట్టుమచ్చలుంటే వారికి తీపి పదార్థాలపై మక్కువ ఎక్కువ, సంతానం కలిగి ఉంటారు. కుడి తొడ మీద పుట్టుమచ్చలు ఉంటే అనుకూలమైన భర్త, చక్కని సంసార జీవితం ఉంటుంది. మణికట్టు మీద పుట్టుమచ్చలుంటే చేనేత పనులలో, కుట్టు పనులలో ప్రావీణ్యం ఉంటుంది. కుడి మోకాలు పైన పుట్టుమచ్చలుంటే కుటుంబంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. ఎడమ తొడమ పైన పుట్టుమచ్చలుంటే సుగంధ ద్రవ్యాలపై మక్కువ కలిగి అధిక విలాస జీవితం మీద ఎక్కువ ఆసక్తి చూపుతూ ధన వ్యయం ఎక్కువ చేస్తారు. ఎడమ కాలి చీల మండలంకి ఎడమ భాగంలో పుట్టుమచ్చ ఉంటే బంధువులపైన ప్రేమ కలవారై నిస్వార్థపరులై ఉంటారు. కుడికాలి కుడి చీల మండలంకి పుట్టుమచ్చలుంటే అధిక కోపం కలవారై ఉంటారు. కుడికాలి ఎడమ చీల మండలానికి పుట్టుమచ్చలుంటే దురుసు మాటలతో బంధువులను దూరం చేసుకుంటారు. బొడ్డుకు పైభాగంలో పుట్టుమచ్చలుంటే ఆలస్య సంతానం ఉంటుంది. కుడి స్తనం మీద, పిరుదుల మీద పుట్టుమచ్చలుంటే పెళ్ళైన కొంతకాలానికే వైధవ్యం అనుభవిస్తారు. ఎడమ పాదం కుడివైపు పుట్టుమచ్చలుంటే ఎప్పటికప్పుడు అన్న వస్త్రాలకి లోటు ఉండదు. ఎడమ పాదం కుడివైపు ఉంటే అశుభ ఫలితాలు ఇస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన మిత్రులందరికీ షేర్ చేయండి.